ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకెళ్లాలని ఆ వేములవాడ రాజన్నను మంత్రి పొన్నం ప్రభాకర్ కోరుకున్నారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని మంత్రి పొన్నం ప్రభాకర్ కుటుంబ సభ్యులతో కలిసి సోమవారం రోజు దర్శించుకుని కోడె మొక్కులు చెల్లించి ప్రత్యేక పూజలు చేశారు. సమృద్ధిగా వర్షాలు కురుస్తూ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని వేడుకున్నట్లు తెలిపారు.
దక్షిణ కాశీగా పేరొందినటువంటి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఈరోజు సోమవారం పూట ఉదయాన్నే అభిషేకం చేసుకొని ఆ భగవంతుడు అందరిపై చల్లని చూపు చూడాలని, సమృద్ధిగా వర్షాలు పడి సర్వేజన సుఖినోభవ వ్యవస్థ అంతా బాగుండి ప్రభుత్వం ప్రజలకు సేవ చేసే విధంగా పరిపాలకులకు భగవంతుడు ఆశీర్వచనం ఇవ్వాలని ఆ రాజరాజేశ్వరుని వేడుకుంటూ, తప్పకుండా ఈ ప్రాంతంలో వేములవాడ దేవాలయ అభివృద్ధికి అందరం కూడా కంకణం కట్టుకొని పనిచేస్తాను. భగవంతుడు మాతో ఆ పని కూడా చేసి దేవాలయ అభివృద్ధి, ప్రజల సౌకర్యాలు, భక్తుల సౌకర్యాలు కల్పించే విధంగా మాతో అటువంటి కార్యక్రమం జరిపించే బలాన్ని కూడా ఇవ్వాలని సందర్భంగా భగవంతుడు కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.